మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. మేము వెళ్ళబోయే టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి, చాలా పవర్ఫుల్ కూడా అమ్మవారు. మా ఫ్రెండ్ కూడా మాతో వస్తానంటే టెంపుల్కి తీసుకొని వెళ్తున్నాము. మధ్యలో పూలు కనిపించాయి, కారు ఆపి అమ్మవారికి పూలు అనేది తీసుకుంటున్నాను. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలండి. ఈ అమ్మవారు అక్కడ ఎలా ఉన్నారు అనేది కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ అమ్మవారు కాలంగి నదిలో కనిపించారంట. ఆ అమ్మవారిని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. 500 సంవత్సరాల నాటి నుంచి ఈ అమ్మవారు పూజలు అనేది అందుకుంటున్నారు. ఈ అమ్మవారి గుడికి అస్సలు తలుపులు అనేదే ఉండవండి. అమ్మవారికి తలుపులు పెడదామని తీసుకొచ్చి చెట్టు దగ్గర పెట్టారంట. ఆ చెట్టులోనే కలిసిపోయాయంట. ఇంకా ఈ అమ్మవారికైతే చాలా మొక్కుబడులు చెల్లించుకోవడానికి చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికైతే భక్తులు చాలామంది వస్తారండి. ఇంకా మాకు కూడా ఒక మొక్కు ఉంది, త్వరలోనే నెరవేర్చాలని ఆ తల్లిని మొక్కుకోవడానికి వచ్చాను. ఈ చెట్టులోనే ఆ తలుపులు అనేది కలిసిపోయాయండి. ఇంక ఇక్కడే ఒక అందమైన కోనేరు ఉంటుంది, అందులో మంచిగా తామర పూలు కూడా ఉన్నాయి చూడండి, భలే ఉంది అసలు. ఈ టెంపుల్కి ఇంకా చాలా పెద్ద చరిత్రే ఉందండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. పూర్తి డీటెయిల్స్ వీడియో అయితే లాంగ్ వీడియో పెడతానండి. ఈ గుడిలోకి సంబంధించిన కొన్ని విషయాలండి. మీరు ఇక్కడికి వచ్చి ఈ గుడిలో స్టే చేయాలన్నా చేయొచ్చు. ఇక్కడ రూమ్స్ అనేది గుడి లోపలే ఉన్నాయి, లేదు బయట హోటల్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ గుడి గురించి చెప్పడానికి చాలా పెద్ద చరిత్ర ఇంకా ఉందండి. ఇస్రో వాళ్ళు కూడా రాకెట్ అనేది వదిలేటప్పుడు అమ్మవారి కాళ్ళ దగ్గర పెట్టిన తర్వాతే దాన్ని వదులుతారంటండి. ఇక్కడ ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్, ఏది అనుకున్నా కూడా ఆ అమ్మవారు అనేది ఖచ్చితంగా నెరవేరుస్తారండి. మీ సూళ్ళూరుపేటలో చెంగాళమ్మ టెంపుల్కి ఒక్కసారి వచ్చారంటే మీరు మళ్ళీ మళ్ళీ వస్తారండి, అంత బాగుంటుంది. ఇక్కడికి వచ్చారంటే మీరు అనుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ తల్లి చక్కగా నెరవేరుస్తుందండి. కానీ ఆ తల్లికి చెప్పినట్లుగానే ఆ మొక్కుబడి అనేది ఖచ్చితంగా త్వరలోనే తీర్చాలి. మేము కూడా అలాగే ఒక మొక్కు అనేది అనుకున్నామండి, అది కూడా త్వరలోనే తీర్చాలని ఆ తల్లికి చెప్పుకోవడానికైతే నేను టెంపుల్కి వచ్చాను. ఇది రష్గా ఏ ఏ టైంలో ఉంటుందంటే ఫ్రైడే, సండే ఎక్కువ రష్గా ఉంటుందండి. ఇంకా విడి రోజుల్లో అయితే చాలా ఫ్రీగా ఉంటుంది. ఈ సూళ్ళూరుపేటకి వచ్చి ఈ చెంగాళమ్మ పరమేశ్వరిని దర్శించుకున్నారంటే దాని తర్వాత మీ లైఫ్ అనేది మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందని. ఈ చెంగాళమ్మ పరమేశ్వరి కృప అందరికీ.